Bhagavad Gita
30వ రోజు శ్లోకం 31. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయాను పశ్యామి హత్వ స్వజనమహవే. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయః అనుపశ్యామి హత్వా స్వజనం అహవే. కేశవ కృష్ణ, చ ఇంకను, విపరీతాని విపరీతములైన, నిమిత్తాని శకునములను, పశ్యామి చూచుచున్నాను, అహవే యుద్ధమునందు, స్వజనం బంధువులను, హత్వ వధించి, అను అటు తరువాత, శ్రేయః శ్రేయమును, నచ పశ్యామి చూడలేకపోతున్నాను.
ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే నేను పొందు శుభమేమిటో తెలియలేకున్నాను.
అర్జునుడు 29వ శ్లోకం కంటిన్యూటీలో బాధపడుతూ చెప్తున్నాడు, ఓ Keshava, many evil omens are appearing, అంటే చాలా అపశకునాలు అదే కనిపిస్తున్నాయి. I do not know what good fortune I will gain by killing my own people in battle. నా వల్లనే నేను చంపి నేనేం పొందగలుగుతాను ఈ యుద్ధం నుంచి అని తన వేదనని తన దుఃఖాన్ని తెలియజేస్తూ ప్రశ్నిస్తున్నాడు.